ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. అందరూ కూడా కార్తీక మాస స్నానాలు ఆచరించి పోలి సర్గ రోజున దీపాలని నీటిలో వదులుతూ ఉంటారు. అసలు ఈ పోలి సర్గ అంటే ఏమిటి? మార్గశిర మాస పాడ్యమి రోజున ఈ పోలి సర్గను ఎందుకు జరుపుకుంటారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. అనగనగా ఒక చాకలి స్త్రీ ఉండేది. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవారు. ఆమె ఆశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీక మాసం అంతా ప్రతిరోజు తన నలుగురు కోడళ్ళలో ముగ్గురితో కలిసి నదీ స్నానం ఆచరించి అక్కడే దీపం వెలిగించి వస్తూ ఉండేది. ఇంటి చాకిరి మొత్తం మాత్రం చిన్న కోడలైన పోలిపై వేసేది. కానీ పోలికి మాత్రం నదీ తీరాన దీపారాధన చేయాలనే కోరిక బలీయంగా ఉండేది. కానీ కార్తీక మాసమంతా అత్తగారు ముగ్గురు కోడళ్లతోనే నదీ స్నానానికి వెళ్ళి దీపారాధన చేసేది. కానీ ఒక్కరోజు కూడా చిన్న కోడలైన పోలిని తీసుకువెళ్ళేది కాదు. కార్తీక మాసమంతా పూర్తి అయిన తర్వాత కార్తీక బహుళ అమావాస్య రోజు కూడా అత్తగారు తెల్లవారుజామునే నిద్రలేచి తన ముగ్గురు కోడళ్లతోనే నదికి వెళ్ళింది. చిన్న కోడలు పోలి మాత్రం ఎలాగైనా ఈరోజు దీపం పెడతాను అని అనుకొని చల్లచిలికిన కవ్వానికి అంటుకొని ఉన్న వెన్నను తీసుకొని, మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్నను తీసుకొని పెరట్లో ఉండే పత్తి చెట్టు కింద రాలిపడిన పత్తి కాడను తీసి వత్తిగా చేసి పెరటిలోనే ఉన్న బావి వద్ద స్నానం చేసి
పత్తితో కలిపి దీపం వెలిగించి ఆ దీపం అత్తగారు చూడకుండా దాని మీద ఒక గంపలాంటి దానిని మూత వేసింది. అంతలోనే పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం వంటి దివ్యమైన దేవతా విమానం పోలి ఇంటి ముందు వచ్చి ఆగింది. దేవతలంతా పోలిని ఆ విమానంలోనికి సాదరంగా ఆహ్వానిస్తూ లోపల కూర్చోబెట్టుకున్నారు. అయితే ఆ దివ్య విమానం తమ కోసమే వచ్చింది అనుకొని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాసలయ్యాయి. అయితే పోలితో పాటు తాము కూడా ఎలాగైనా స్వర్గానికి వెళ్ళాలనుకొని పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా
ఇసుమంతైనా ప్రయోజనం లేకుండా పోయింది. చిన్న కోడల్ని దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో ఆటంకాలు కల్పించినా అచంచలమైన భక్తితో వాటన్నింటినీ అధిగమించిన పోలి భక్తి శ్రద్ధలకు పరంధాముడు ఎంతగానో పరవశించాడని, అందుకే పోలిని తీసుకురమ్మంటూ పుష్పక విమానం పంపించాడని అత్త ముగ్గురు కోడళ్లకు వివరించిన దేవతలు పుష్పక విమానాన్ని పట్టుకుని వేలాడుతున్న వారిని తోసివేశారంట. అప్పటి నుంచి మహిళలంతా పోలిని తలుచుకుంటూ కార్తీక అమావాస్య మరుసటి రోజు తెల్లవారుజామున అరటి డొప్పల్లో ఒత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా దీపాన్ని వెలిగించకపోయినా కనీసం పోలిపాడ్యం రోజు 30 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం కలుగుతుందని కార్తీక పురాణం చెబుతోంది. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దుర్బుద్ధి వీడి నిష్కల్మషమైన మనసుతో ఏ పని చేసినా దానిని పరమాత్మ స్వీకరిస్తాడని తెలుసుకోవాలి.
పోలిపాడ్యం గురించి తెలుసుకున్నాం కదా. ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.